మేడ మీద గ్లాసులో పాలు పెట్టాను, తాగావా?
తాగానమ్మా, తాగాను,
జీడిపప్పు పెట్టాను, తిన్నావా?
తిన్నాను.
చూడమ్మా, పట్టబోయిన చేప పైకి తేలింది.
ఏమైంది?
నేను చెప్పాను చూసావు, అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారు మన వీధి గుమ్మంలోకి వచ్చి కూర్చున్నట్టే నీకు సిద్ధంగా ఉంటే బాబు గారిని స్వాగతం పలికి తీసుకొస్తాను.
అవును
బాబు
అమ్మా, నీవెంత చెప్పినను ఏమి చెప్పినను నేను ఈ వృత్తి చేయలేనమ్మా.
పాడు వృత్త, పాడి కుండలాంటి వృత్తి. నీలాంటి వయసులో ఎంత గడించుకుంటే వార్ధక్యంలో అవే మనకు దిక్కవుతాయి.
అమ్మా, నీవేమి చెప్పినను నా మనసు నా తనువు అంతా శ్రీకృష్ణ పరమాత్ముడి మీదే లగ్నం చేశానే.
మంచిదమ్మా, దైవభక్తి పాపభీతి ఉండడం చాలా మంచిదే. నీ మనస్సు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి అంకితం చేసాయి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ నవమాసాలు మోసి కష్టపడి బంగార బొమ్మలా పెంచినటువంటి ఈ శరీరాన్ని నాకు కావాలి. దీని సంగతి వచ్చిన వాడు చూసుకుంటే నీకు సిద్ధంగా ఉండు.
అమ్మా, నువ్వు నన్ను కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చావా?
ఎంత వయస్సు వచ్చిన తర్వాత నేను నీ కన్న తల్లినా అని నీకు సందేహం. ఇది పాడు వృత్తని నేను మా అమ్మని అడగలేదు, మా అమ్మ మాయమ్మని అడగలేదు. పెద్దవాళ్ళెవ్వరికీ కాని నాని పాడుతనం ఈ వృత్తిలో నీకేం కనిపించిందమ్మా? మన గురించి మన వృత్తి గురించి రెండు విషయాలు చెప్తాను, విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. మనల్ని దేవదాసీలుగా భగవంతుడే పుట్టించాడా? లేదు తల్లి, లేదు. ఊర్లో పెత్తందారులు మూతపరిదారులు వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి దేవుడి పేరుతో మహిళ మంగళసూత్రం తగిలించి ఊరమ్మడి సొత్తుగా బ్రతకమని శాసిస్తున్నారమ్మా. సమాజంలో అందరికీ పిల్లలు పుడతారు, అలాగే మనకి పిల్లలు పుడతారు. అలా పుట్టే పిల్లకు నేను తండ్రిని అని చెప్పుకునే ధైర్యం ఈ సమాజంలో ఏ మగాడికైనా ఉందేమో ఒక్కసారి అడిగి చూడమ్మా. ఒట్టిదమ్మా ఒట్టిది, మనం పూజకు పనికిరాని పుష్పాలం, మన బ్రతుకు ఇంతే. పాడు డప్పు పాడు వృత్తని మిడిమిడి జ్ఞానంతో మిడిచిపడిపోతున్నాం. మనిషి బ్రతకడానికి ఊపిరెంత ముఖ్యమో ఊపిరిన మనిషి ఆనందంగా బ్రతకడానికి డబ్బంతే ముఖ్యం. రోజులు ఎలా ఉన్నాయో తెలుసా? కోటీశ్వరుడు కూడా కోటా బియ్యం కోసం క్యూలో నిలబడిపోతున్న రోజులే. మరి అటువంటి పెద్దవాళ్లే సిగ్గు ఎక్కువ మానేసి ఎగజారిపోతుంటే మనం ఎందుకు మానేయాలి? నేను ఇన్ని విధాలా చెప్తున్నా, నువ్వు మాట లెక్క చేయకపోతే మిడిసిపడుతున్నా అందాలన్నీ అలసిపోయి ఏ అంగానీచంగా ఆదరించేది అనాథ ప్రేతాల్లా మిగిలిపోతాం. అంచేత నేను చెప్పినట్టుగా ఈ వృత్తి చెయ్యమ్మా.
నేను చెయ్యనమ్మా, చెయ్యనమ్మా, చెయ్యనమ్మా.
చెయ్యవు, చెయ్యవు, చేయవు. నీ చేత ఈ వృత్తి ఎలా చేయించాలో నాకు బాగా తెలుసు. ఎడారిలో ఒయాసిస్ ఒంట్లో తయారయ్యావు నాకు. ఇలా రా. నువ్వు మేడ మీదకి వెళ్ళి ఒక తాడు తీసుకురా.
అమ్మా అమ్మా తాడెందుకే?
అవును, ఎందుకు? ఆ ఊరేసుకొని చచ్చిపోతాను.
అమ్మా
ఆ చచ్చిపోతాను నేను.
అమ్మా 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 చూశానమ్మా.
వెళ్ళి తాడు తీసుకురా. దీని పరిస్థితి చూసావా? మన ఇంట్లో వృత్తికి పనిచేసేది ఇది. ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. నా పరిస్థితి ఎలా ఉందని నా ఎక్కిన బోనీ లేదు. నువ్వు ఇంకా చిన్నపిల్లలు, నీకేదంటే వెళ్ళి పోతావు తీసుకురా. వెళ్ళు.
అమ్మా అమ్మా తాడు వద్దులేవే.
ఈ కొత్తగా పండగ చీరలో కొట్టుకొని ఊరేసుకోవాల్సిన భాగ్యం నాకు. గట్టి లాక్కే చచ్చిపోతాను,
అమ్మా వద్దమ్మా,
గట్టి లాక్కే చచ్చిపోతాను.
వద్దమ్మా. ఈ వృత్తి నేను చేస్తానమ్మా, నేను చేస్తానమ్మా.
ఒప్పుకుందా అమ్మా? చూడమ్మా, నిన్ను కష్టపెట్టాలని కాదమ్మా, మన భుక్తి గడుపుకోవాలి కదమ్మా. మనకి పెన్షన్ రాదు కదమ్మా, అంచేత మన ఇల్లు గడవాలి. నువ్వు దైవ దైవారాధన చేసుకో అమ్మా. అలాగే.
అమ్మా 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 చాలా ఊరుకోవే, మరి నీకు శాశ్వతం ఎక్కువైపోతుంది. అంత గట్టిగా ఊరేసుకుంటే నువ్వు చచ్చిపోతే నా గతి ఏం కావాలమ్మా?
నేను నెమ్మదిగా వేసుకున్నాను, నువ్వే గట్టిగా లాగేసావు. నేను చచ్చిపోతానా? నేను చచ్చిపోతానని ఎవరు చెప్పారు?
అవునమ్మా. అమ్మా నువ్వే కదా గట్టిగా ఊరేసుకున్నావు కదే.
నేనా?
అమ్మా నువ్వేనే.
చూడే, ఈ ఊర్లో ఎంత మందిని చెప్పకుండా నేనెక్కడ చేస్తానే? అక్క నొప్పించడానికి అంతే.
అంతేనా
నువ్వు మేడ మీదకి వెళ్ళి ఆకు ఒక్క గంధం చెక్క అన్ని సిద్ధం చేసి పక్క సిద్ధం చేయి.
అమ్మా?
ఏమే
అమ్మా నువ్వే పనైనా చెప్పమ్మా, ఎక్కడికి వెళ్ళి మన ఎక్కుతా గానీ వెళ్ళి వచ్చేస్తామా. అమ్మా నేను మటుకు పూలు తెస్తా, పళ్ళు తెస్తా, పాలు తెస్తా, పక్కల మాత్రమేనమ్మా.
ఏమే ఏమ్మా?
అమ్మా మరి పంతులు గారు చిత్ర పక్కలేసేది చిత్ర పక్కలేసేది అని విజయవాడ మొత్తం చెప్తున్నాడమ్మా.
చూడమ్మా, పక్కలేసుకునే వాళ్ళకి ఉండే పరపతి ఇలా పనిచేసే వాళ్ళకి ఎవరికైనా ఉందా?
అమ్మా అతని గురుగారు పక్కలే వేస్తానమ్మా.
అంతే. నువ్వు పక్క, మన పని మంది, వాళ్ళ పని మంది. బాబు సుబ్బారావు గారు.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాను ఇలాంటి వాళ్ళు మోసుకురావద్దని.
అక్క నేనేం చేయను చెప్పు, చెప్పకుంటే అమ్మ తిడుతుంది, చెప్తే నువ్వు తిడతావు. నేనేం చేయను చెప్పక.
నువ్వేం చేస్తావు లేవి, ఇలాంటి రాయి వాళ్ళని మోసుకురాకపోతే నీకు కూడు పెట్టదు.
చీచి, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి. ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి. ఎరగవల ఎబిటల ఎడల శాంతనమున సంధింపవలయునాన్ని ఏహమెల్లా మసలయవనాతని మదికెక్కునట్లు మసలవలయునాతని మదికెక్కునట్లు ఆడిపడి నీవుడు కాక. పైకములక శ్రీకృష్ణ ప్రభా ప్రభా జీవితమే ఇలా మారెనా నా జీవితమే ఇలా మారెనా ఏ దారి కానా ఏ దారి ఈ జన్మలో నా శరణము వేడితి దేవాది దేవా, శరణము వేడితి దేవాది దేవా, జీవితమే ఇలా మారెనా నా జీవితమే ఇలా మారెనా. శ్రీకృష్ణ, ఎందుకు తండ్రి ఇలాంటి పారుతులు ఎందుకు? శృతి విహీనము వినయువోలే, శృతి విహీనము వినయువోలే, జాతి లేని తారల వోలే. శృతి విహీనము మయుపోయే జాతి లేని దారమైపోయే బ్రతుకే చీకటి బ్రతుకే చీకటి ఆమెకి దాపున మొనలేను నా ఆమెకి దాపున మొనలేను నా దిక్కలేని వాడ నా దిక్కలేని వాడ.
మా ఇంట్లో పండగ. అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారు, రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. దయచేయండి బాబు గారు, దయచేయండి దయచేయండి.